కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద మరి పిసిసి అధ్యక్షులు వారు రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభ్యర్థిగా ఈరోజు మనం ముందుకు వచ్చిన.
మీరు లోపల ఉన్నారా? లోపల రమ్మని కుర్చీలు ఉన్నాయి.
నేను ముఖ్యంగా ప్రసంగం ఏదలుచుకోలేదు. ఇది రాజకీయ ప్రసంగం కాదు, రాజకీయ వేదిక కాదు. మరి మనం రాబోయే పది రోజుల్లో ఏం చేయాలి, ఏ విధంగా మన అభ్యర్థిని గెలిపించుకోవాలి, దాని గురించి మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ముందుకు విద్యావేత్త నరేందర్ రెడ్డి గారిని ఏ విధంగా గెలిపించుకోవాలని మరి పది రోజులు మనం కష్టపడి గెలిపించుకునే బాధ్యత మనది.
ఏడున్నారా? సత్యగాడ సత్యగా సత్యగాడు ఇటు లెఫ్ట్కు లెఫ్ట్కు మేము ఇల్లున్నాం లోపల. ఇటు లోపలికి రావాలి, ఇటు రోడ్డు పండు రోడ్డు చక్కగా
మనం ఏం చేయాలి,
రా, దాటవు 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 దాటవు. చెప్పు చిన్నగా రెడ్డి
హలో,
కాంగ్రెస్ పార్టీకి మనం ఏం చేయాలనేది ఒకసారి ఆలోచించుకోవాలి.
మీరు గీడి దాకా వచ్చారు ఇప్పుడు. అరే ఉషా దాకా పోతారు చూడు మీరు.
మండలాధ్యక్షులు, ఇదొక టీం వర్క్.
ఇంకా జర ముంగడికి వచ్చిన కాలం కనబడతాయి రోడ్డు పన్న.
మనం ఒకరు పనిచేస్తే గ్రాడ్యుయేట్స్ వాళ్ళు గ్రాడ్యుయేట్ కనుక విద్యావంతులు
లెఫ్ట్ అటు పోంగ లెఫ్ట్
ఇదే హైదరాబాద్ పోగా మీకు ఆటోమేటిక్ కాలం కనబడతాయి రోడ్ల పన్న.
వాళ్ళు అడుగుతా ఉన్నారు,
ఎటు లెఫ్ట్
నరేందర్ రెడ్డి గారు ఏం చేశారు ఇంతకుముందు, మాకు నరేందర్ రెడ్డి గారు ఎవరో తెలియదు అన్నప్పుడు నరేందర్ రెడ్డి గారు నలభై నాలుగు నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగల కనుక అన్ని నియోజకవర్గాలు తిరగడం చాలా కష్టం కనుక మనం బాధ్యత తీసుకొని నరేందర్ రెడ్డి గారి గురించి మనం చెప్పాలి.
చించెట్టు ఉంటుంది ఆడ, చించెట్టు. ఉషా దాకా తోవకు జర ముంగడికి రారి.
ముప్పై ఐదు సంవత్సరాలుగా విద్యా సంస్థలు స్థాపించి ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో తెలుగు మీడియం స్టూడెంట్గా వచ్చి మరి మనలాగానే మా అందరిలాగానే తను కూడా విద్యావేత్తగా ఈ అన్ని జిల్లాల్లో చేస్తూ ఉన్నాడు. మరి గెలిస్తే ఏం చేస్తాడు ఎమ్మెల్సీగా? ఈరోజు మన ప్రభుత్వం ఉంది, తప్పకుండా గ్రాడ్యుయేట్స్కు ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, మరి వివిధ హోదాల నాయకులు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. మనం తప్పకుండా మనకు మనం గెలిపించుకొని ఎమ్మెల్సీలో తప్పకుండా తను గ్రాడ్యుయేట్స్ తరఫున హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాడని చెప్పి మన ఓటర్స్ చెప్పాలి. మన ఓటు అడిగేటప్పుడు మూడు ముఖ్య అంశాలు: అభ్యర్థి ఎవరు, ఎందుకు పోటీ చేస్తున్నాడు, రేపు గెలిస్తే ఏం చేస్తాడు, ఈ మూడు చెప్పాలి మనం. మనం చెప్తే తప్పకుండా నేను చాలామంది గ్రాడ్యుయేట్స్ ఓటర్స్తో నేను మాట్లాడినా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కన్విన్స్ అవుతున్నారు. మనం చెప్తే తప్పకుండా మనకు ఓటు వేస్తారని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. మనం చెప్పకుండా ప్రతి ఓటర్ను మనం టచ్ చేస్తే నా ముఖ్యమైన కోరిక ఏంటంటే, జాబితాను తీసుకొని ఓటర్ లిస్ట్ మనం తీసుకొని ప్రింట్అవుట్ చేసుకొని ఎంపీటీసీ పరిధిలో, ఒక ఎంపీటీసీ పరిధిలో మూడు నుంచి నాలుగు గ్రామాలు ఉంటాయి. అక్కడ ఊరికి పది నుంచి ఇరవై మంది గ్రాడ్యుయేట్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. కనుక మీ ఎంపీటీసీ పరిధిలో మన గ్రామాధ్యక్షులు ఉన్నారు, మహిళా అధ్యక్షులు ఉన్నారు, యూత్ కాంగ్రెస్ ఉంది, అన్ని విభాగాల ప్రతి ఒక్క సెక్షన్స్ మనకున్నాయి, పునాదులు ఉన్నాయి మనకు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా చేస్తూ ఉంది. మరి అవన్నీ మనం చెప్పుకోవాలి. చెప్పుకోవాలంటే మీరు మీకు ఇచ్చిన పరిధిలోని ఎంపీటీసీ గ్రామ పరిధిలో ఉన్న మూడు గ్రామాల్లో ప్రతి ఒక్క ఓటర్ని మనం టచ్ చేయాలి. ఒకవేళ గ్రాడ్యుయేట్ ఓటర్ ఆ గ్రామంలో లేకపోతే హైదరాబాద్ ఉన్నా కానీ మనం ఫోన్ చేసి మాట్లాడాలా, మన బంధువులతో మాట్లాడించాలి. ఎందుకంటే ఆ ఎంపీటీసీ పరిధిలో ఉన్న మూడు గ్రామాల్లో మీకు తప్పకుండా సంబంధాలు ఉంటాయి, బంధువులు ఉంటారు. కనుక ఆ విధంగా మైక్రో మేనేజ్మెంట్ చేయగలిగినప్పుడే మన హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వస్తాయని గ్యారెంటీ నమ్ముతా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి కూడా దానిలో. ఎందుకంటే అభ్యర్థి రావాలని నాకు చాలామంది అడుగుతూ ఉంటే, ఎందుకంటే ఇన్ని కాన్స్టిట్యున్సీలు, ఇన్ని పార్లమెంట్లు అభ్యర్థిని మనం కూడా ఇబ్బంది పెట్టడం కూడా కష్టం. కనుక నేను అడిగేది ప్రత్యేకంగా నా కాన్స్టిట్యున్సీ ఎల్లారెడ్డిలో కూడా అందరి కోఆర్డినేటర్స్ కూడా, అందరి మండలాధ్యక్షులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి జిల్లాలో ఉన్న ప్రతి మండలాధ్యక్షుడిని, ప్రతి మహిళా సంఘాలని, మహిళా కాంగ్రెస్ పార్టీ మహిళల్ని ఎవరైతే మహిళా అధ్యక్షులు ఉన్నారో మీరు కూడా బాధ్యత తీసుకొని జిల్లాలో ఉన్న నాలుగు అసెంబ్లీలో ఈ విధంగా మనం చేయగలిగి కలిసిన ఓటర్ని మనం టిక్కు పెట్టుకొని మరి ఏ విధంగా ఒక విధంగా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటే ఆయన కన్విన్స్ చేసే బాధ్యత మనం తీసుకోవాలి. ఈ మూడే మూడు క్వశ్చన్లు వస్తాయి. ఎవరు అభ్యర్థి, ఎందుకు పోటీ చేస్తున్నారు, గెలిచిన తర్వాత ఏం చేస్తాడని చెప్పేసి వాళ్ళ దగ్గర అనుమానాలు ఉన్నాయి. కనుక ఈ మూడు అనుమానాలు మనం చేయగలిగితే మళ్ళీ వీడియో కూడా మనం చేసుకొని వాయిస్ కాల్స్ కూడా చేసుకొని ఇప్పటికే నా కాన్స్టిట్యున్సీలో సుమారు ఆరు వేల రెండు వందల ఓటర్లు రిజిస్టర్ అయి ఉన్నారు. ఇప్పటికి సుమారు నాలుగు వేల ఒక వంద phone calls one on one కూడా నేను చేయించినాను. నాలుగు వేల ఒక వంద ఫోన్ కాల్స్ వెళ్ళిపోయినాయి.
ఇంకా పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫోన్ కాల్స్ మిగిలినాయి. ఆ ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నాం. మరి మా కాన్స్టిట్యున్సీలో కోఆర్డినేటర్స్ ప్రతి ఎంపీటీసీకి కోఆర్డినేటర్ ఇచ్చినాం. ఇలా కోఆర్డినేటర్స్ గ్రామాధ్యక్షుల్ని, మహిళా అధ్యక్షుల్ని, యూత్ అధ్యక్షులు కలుపుకొని ఆ గ్రామంలో ఇంటింటికి వెళ్తా ఉన్నారు. సుమారు అరవై శాతం ఇప్పుడు ఎంపీటీసీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో నలభై శాతం కూడా మూడు రోజుల్లో కంప్లీట్ చేసి మళ్ళొక్కసారి క్యాంపెయిన్ కూడా చేస్తామని చెప్పి మీ ద్వారా తెలుపుతా ఉన్నా. ఈ విధంగా మనం మైక్రో మేనేజ్మెంట్ చేసుకొని ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసుకుంటే తప్పకుండా భారీ మెజార్టీతోని మనం గెలుస్తామని కోరుతూ, మరి పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడేది. మనందరూ కూడా మనస్ఫూర్తిగా ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, మనకు వ్యవస్థ ఉంది, సిస్టమ్స్ ఉన్నాయి, స్ట్రక్చర్ ఉన్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది.
లోపల లోపలికి వస్తారమ్మా.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మన అభ్యర్థిని నరేంద్ర రెడ్డి గారు గెలిపించుకుంటామని భారీ మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తూ మనందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
లోపలికి వచ్చుకోర్రా, లోపలికి రారు, లోపలికి లోపలికి వచ్చుకోర్రా, కుర్చీలు ఉన్నాయి ఈడ.
Thank you. ఇప్పుడు మనకు అన్నా అనగానే వచ్చినా అని మన ఏరియాలో ప్రతి గ్రామంలో గుర్తింపు పొందిన మన లోక్సభ ఎంపీ, లోకప్రియ నాయకుడైన మా సురేష్ శేఖర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను. ఆయన ఏమైంది?